హాయ్ అండి, welcome back our channel Honey Kakinada పిల్ల. ఈ రోజు మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. గాజులపల్లిలో అసలు వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉండాలి ఏంటి అన్నది మీతో చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళగానే రూమ్స్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. రూమ్స్ అన్నాను కదా అని చెప్పేసి ఏదో ఒక మనకి రూమ్ ఒకటి ఇస్తారు అనుకోవద్దు. వాళ్ళ ఇంట్లోనే ఒక హాల్ కానీ గుమ్మం కానీ మనకి పడుకోవడానికి ఇస్తారు. బట్ అది ఒక మనిషికి వచ్చి 50 రూపీస్ అండి. నైట్కి మన లగేజ్ అంతా పెట్టుకోవచ్చు. పెట్టుకొని నైట్ అంతా పడుకొని మార్నింగ్ లేచి మన వర్క్కి మనం అయితే వెళ్ళిపోవచ్చండి. సో ఆ అవైలబిలిటీ అయితే అక్కడ ఉంది. కానీ కొన్ని హౌసెస్కి అయితే వాష్రూమ్స్ అవైలబిలిటీ ఉంటుంది, కొన్ని వాటికైతే ఉండదండి. సో మెయిన్ ప్రాబ్లం అయితే అది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఫుడ్ కూడా మనమే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలి. అక్కడ కూడా దొరుకుతుంది, బట్ కొంచెం దూరంగా వెళ్ళి తెచ్చుకోవాలి. అంత ప్రాపర్గా అయితే ఫుడ్ మనకి సెట్ అవ్వదు. మనం అన్నీ తీసుకెళ్ళి కుక్ చేసుకోవడం బెటర్ ఆప్షన్ అయితే నేను చెప్తాను. Thank you for watching. Subscribe.